ఎలక్షన్ సంబంధించిన కేసెస్ అలాంటివి ఏం లేకోకున్నట్టుగా మీరు మాకు సహకరిస్తారని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఈ కటారికొండలో పోలింగ్ స్టేషన్ ఏదైతే ఏర్పాటు చేశామో దాని పరిధిలో ఉండే ఓటర్లందరికీ మీ ద్వారా ఒక ధైర్యం, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కూడా ఎన్నికల్ని పూర్తిగా స్వేచ్ఛగా ఎవరికి భయపడాల్సిన అవసరం లేకుండా ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకునే విధంగా, బయట వాళ్ళు వచ్చి కానీ ఊర్లో వాళ్ళు కానీ ఎవరి స్వార్థం కోసము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు సొంతంగా ఓటేసుకునే వాతావరణం కల్పించడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. ఇది పత్తికొండ ఉంది, దాంతోపాటు ఫోర్స్ ఉండడంతో పాటు ఊర్లో వాళ్ళందరూ కూడా ఎవరి హక్కుకి భంగం కలిగించకూడదని ఒక మాట మీద ఉండాలి. ఎవరన్నా స్వార్థంతో వచ్చి మనలో గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేసినా కానీ ఊరందరూ ఒక మాటగా వాళ్ళని కూడా ఆపే పరిస్థితి ఉండాల్సిందే తప్ప ఎవరో బయట వాళ్ళు వచ్చి మీ ఊర్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం కల్పించకూడదు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మేము చెప్పినా పోలీస్ వాళ్ళు చెప్పినా అదే చెప్తారు. ఎవరు ఇంతకుముందు ఫ్యాక్షన్ చరిత్ర ఉన్న ఊర్లు కాబట్టి అటువంటివి ఈ వైపుకే మళ్ళీ రాకూడదు. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ కారణాలు ఉంటాయి, ఎవరు కోటేసుకోవడానికి వాళ్ళ కారణాలు ఉంటాయి. ఆ ఎవరు దానికి హక్కుకి భంగం కలిగించకూడదు, ఏ విధంగానూ కలిగించకూడదు. అది భయంతో కావచ్చు లేదా ఏదన్నా మీకు ఆశ చూపి ఏర్పడకూడదు. దానికోసం ఊరు వారందరూ కూడా మాకు సహకరించాలి. మీలో ఉండే వాళ్ళకు కూడా నచ్చ చెప్పుకోవడం కావచ్చు, వాళ్ళని పద్ధతిలో పెట్టుకోవడం కావచ్చు, ఒకరికొకరు గట్టిగా నిలబడడం కావచ్చు, అవన్నీ కూడా జరుగుతూ ఏమన్నా మేము చేయాలా, ఇక్కడ ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉంటాయి అంటే మీరు మాకు తెలియజేయండి.